నమస్తే, MTV telugu digital media. ఏ ఏపీలో ప్రస్తుతం వాలంటీర్స్ వార్ నడుస్తుంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వాలంటీర్ల వ్యవస్థని ప్రవేశపెట్టారు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. అంటే ప్రజల ముంగిటకే పరిపాలన అనే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థను అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకు ఈ రోజు వరకు, అంటే ఎలక్షన్ కోడ్ మార్చి పదహారు ముందు వరకు వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ అంతా కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు, ప్రభుత్వం సంబంధించిన ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరవేసే పనిలో సచివాలయ వ్యవస్థ ఇప్పటికీ కొనసాగుతుంది. వాలంటీర్ల వ్యవస్థ కూడా చాలా, ఒక్కొక్క క్లస్టర్కి యాభై ఇళ్ళు ఉంటే ఆ క్లస్టర్లో ప్రతి క్లస్టర్కి ఒక వాలంటీర్ ఉంటారు. మరి ఈ వ్యవస్థ వల్ల సామాన్యుడికి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా సంక్షేమ అభివృద్ధి, లేదంటే వాళ్ళకు ఒక రేషన్ కార్డా, లేదంటే ఒక ఇంటి పన్ను, లేకపోతే ఒక ఇలా క్యాస్ట్ సర్టిఫికేటా, ఏ పనులు ఉన్నా కూడా వాలంటీర్ ద్వారా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే వాలంటీర్ వ్యవస్థని వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉందని చెప్పి మరి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేస్తూ ఈ వ్యవస్థని వారి యొక్క మానసికంగా క్షోభకు గురయ్యే విధంగా వాళ్ళంతా ఒక రాజకీయ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యలతో వాలంటీర్లు అందరూ కూడా కొంచెం మనోవేదనకు గురవుతున్నారు. అదేవిధంగా ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారు అనుచర గణం ద్వారా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ద్వారా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయించారని ఒక ప్రచారం జరుగుతుంది. అది ఇంటర్నల్గా చంద్రబాబు గారు చేయించారా, ఎవరు చేయించారనేది పక్కన పెడితే దీని హస్తం, దీని వెనక హస్తం చంద్రబాబు గారిది ఉందని రాష్ట్రంలో బహిరంగ రహస్యం. మరి ఈ నేపథ్యంలో మరి ఎన్నికల కమిషను ఆదేశాల మేరకు వాలంటీర్స్ కూడా ప్రభుత్వం సంబంధించిన విధుల్లో దూరంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చింది. ఆ మరుసటి నుండే ఏపీలో అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా వాలంటీర్లు అందరూ కూడా రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పటికే చాలా జిల్లాల్లో, రాయలసీమలో కర్నూలు జిల్లా చేశారు, నంద్యాలలో చేశారు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో చేశారు, నెల్లూరు జిల్లా, సంతనూతలపాడు, కొండేపి, ఇంకా రకరకాల నియోజకవర్గాలతో పాటు ఉభయ గోదావరి జిల్లాలో కూడా ఆచంట నియోజకవర్గంలో రాజీనామాలు చేశారు, తాడేపల్లిగూడెంలో, అదేవిధంగా తణుకు, కొవ్వూరు, ఇప్పుడు ఏలూరులో కూడా వాలంటీర్స్ చాలామంది రాజీనామాల బాట పట్టారు. ఇక వీళ్ళంతా స్వచ్ఛందంగా వారికి ఇష్టమైన పార్టీయా లేదంటే వారికి ఎవరికైతే సర్వీస్ చేయాలనుకున్నారో వాళ్ళ ఇష్టం అది. మరి ఈ వాలంటరీ వ్యవస్థ అనేది ఒక్కసారిగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామాలు చేసి స్వతంత్రులుగా ఉన్నప్పుడు మరి వారి యొక్క ఉపయోగం ఎవరికి ఉంటుంది, ఎవరికి మంచి జరుగుతుంది, వారి యొక్క సేవలు ఎవరికి అందిస్తారనేది ఒక చర్చకు దారితీస్తుంది. మరి వాళ్ళ వాలంటరీ వ్యవస్థ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా తెలుగుదేశం జనసేన పైనే తీవ్రంగా ఆగ్రహంతో ఉన్నారు. చదువుకుని సొంత ఊర్లో సొంత ఇంటి సొంత ఇల్లు ఉన్న ప్రాంతాల్లోనే, తల్లిదండ్రులు ఉన్న నివాసం ఉన్న ప్రాంతాల్లోనే యాభై ఏళ్ళకి సేవ చేసుకుంటూ ప్రభుత్వం ఇస్తున్న పారితోషికం లాంటి ఐదు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఇళ్ల దగ్గర ఉండి సేవలు అందించే అవకాశాన్ని tdp janasena కలిసి కుట్ర చేశారని చెప్పి వాలంటీర్ల వ్యవస్థ అంతా కూడా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశానికి జనసేన పార్టీకి ఇబ్బంది. ఎందుకంటే వీరి సేవలు వేరు. మరి వీళ్ళంతా కూడా ఈ రెండు పార్టీలని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న క్రమంలో ఇప్పుడు వాలంటీర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా రాజీనామా చేసి మరి వారికి వారికి ఇష్టమైన వారికి ఏమైతే ఏ పార్టీ అయితే ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఏలూరులో కూడా చాలామంది పలు డివిజన్ల నుండి వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి కమిషనర్కి రాజీనామా పత్రాలు అందించారు. తెలుగుదేశం జనసేన పార్టీ చేసిన కుట్రతోనే మమ్మల్ని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీశారు ఈ రెండు పార్టీలు తెలుగుదేశం జనసేన అని వాలంటీర్లు మీడియా వద్ద వాపోతున్నారు. దీనివల్ల వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇప్పుడు వారి స్వతంత్రులుగా పనిచేసినా కూడా మరి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వారికి అభిమానంగా ఉండి ఆ పార్టీతోనే ప్రయాణం చేసే అవకాశం ఉంది. మరి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ జిల్లాలో అంటే కర్నూలు, ప్రకాశం జిల్లాల్లో ఒక ప్రకటన చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ సంతకం వాలంటీర్లీ సంబంధించిన ఫైల్ మీద సంతకం పెడతానన్నారు. దీంతో వాలంటీర్ వ్యవస్థకి వైఎస్ఆర్సీపీకి ఉన్న సంబంధం, లేదంటే వాలంటీర్ల పట్ల వైఎస్ఆర్సీపీకి ఉన్న వారిపై ఉన్న ఒక మంచి సదాభిప్రాయం అనుకోవాలి. ఎందుకంటే వారి సేవలు ఐదు నాలుగున్నర సంవత్సరాలు వా ఉపయోగించారు కాబట్టి మళ్ళీ ఆ వ్యవస్థని ప్రతిపక్ష పార్టీలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో వారికి అండగా నిలవడానికి నిలవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళకి వాలంటీర్కి అండగా నిలబడి, సపోర్ట్గా నిలబడి వారికి పూర్తిగా సంఘీభావం తెలిపి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం వాలంటీర్స్ ఫైల్ మీద సంతకం పెడతాను అన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వాలంటీర్ల పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి ఉన్న సదాభిప్రాయం ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనా వాలంటీర్ల వ్యవస్థతో ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద చర్చకు దారితీసింది. తెలుగుదేశం జనసేన పార్టీలకి ఈ వాలంటీర్ వ్యవస్థ కూడా కొంత వ్యతిరేకంగా మరి ఈ రానున్న ఎన్నికల్లో మరి వాళ్ళు స్వతంత్రులుగా ఉంటారు కాబట్టి ఆ పార్టీలు కొంత గట్టిగా షాక్ తగిలే అవకాశం లేకపోలేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.